శ్రీ మహాగణాధిపతి నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. అంకము చేరి శైలతనయాస్తని దుగ్ధములాను వేళ బాల్యాంక విచేష్టతుండమున బలిచన్ కబళింపబోయి ఆవంక కుచమ్ము కానక అహివల్లహుహారముగాంచి వేమృళాళాంకుర శంకనంటెడు గజాసుని కొల్తు అభీష్ట సిద్ధికిన్. శ్రీమాత్రే నమః. శివాయ గురువే నమః. శ్రీ మహాగణాధిపతి నమః. బాలగణపతి గురించి నిన్న మనం చెప్పుకున్నాము. ఇవాళ రోజున అదే గణపతి ఇంచుమించు. కాకపోతే ఇవాళ గణపతి ప్రత్యేకం ఏంటంటే అర్ధనారీశ్వర స్వరూపం ఉన్నటువంటి ఆ యొక్క గణపతి బాలగణపతిలాగా అమ్మవారి క్షీరాన్ని కోలుతూ రెండో వైపును కూడా తడుముతున్నాడు. ఆ దక్షిణం వైపు ఎవరున్నారు? శివుడు ఉన్నాడు. శివుడికి వక్షస్థలం ఉండదు కాబట్టి అక్కడ రుద్రాక్షలు పాములు అన్నీ ఉండేసరికి గణపతి ఆశ్చర్యపోతున్నాడు. అరే అదే ఏంటి అని చెప్పి ఆశ్చర్యపోతున్నాడు. అటువంటి ముద్దుల ఆశ్చర్య గణపతికి మనం నమస్కారం పెట్టుకుని మన కోరికలన్నీ కూడా సిద్ధించవలసింది స్వామి సిద్ధి వినాయకని ఆయనకి నమస్కారం పెట్టుకుని మనం రుద్రంలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. నిన్న మనం చెప్పుకున్నాం, మనం చమకంలోని రెండో అనువాకం గురించి చెప్పుకున్నాం. అందులో విశేషించి మనకి మూడు వందల కోరికలు కోరుకోవటానికి ఈ చమకంలో అవకాశం ఉంది మనకన్నమాట. ఎందుకంటే నమ్మకం అంతా కూడా మనకి రక్షణ హేతువు. ఏ విధంగా ప్రకృతిలో మన పరమాత్మ మనం రక్షిస్తున్నాడు, మనకి ఏ విధంగా ఆయుధాలు ఉన్నాయి ఆయన దగ్గర, ఆయన వర్చస్సు ఎలా ఉంది, ఏ ఏ రూపాలతో ఆయన మనల్ని అనుగ్రహిస్తున్నాడు అనేది మనకి నమ్మకం చెప్తుంది. చమకంలో వచ్చేసరికి అన్నీ కూడా మనకి ఏమేం కావాలి, మనం ఏ విధంగా మనం వాటిని లభింప చేసుకోవచ్చు అనేది ఇందులో చమకంలో ఉన్నటువంటి సూక్ష్మ అర్థం అన్నమాట. నిన్న మనం చెప్పుకున్నాం, వాజశ్చమే ప్రసవశ్చమే ప్రయతిశ్చమే ప్రసితిశ్చమే ధీతిశ్చమే క్రతుశ్చమే స్వరశ్చమే శ్లోకశ్చమే శ్రావ్యశ్చమే శృతిశ్చమే జ్యోతిశ్చమే సువశ్చమే ప్రాణశ్చమే అపానశ్చమే వ్యానంచమే సుతంచమే సుశ్చమే చిత్తంచమే అధీతంచమే వాక్చమే మనశ్చమే చక్షుశ్చమే శ్రోత్రంచమే దక్షంచమే బలంచమే ఓజశ్చమే మహశ్చమే ఆయుశ్చమే జరాచమే ఆత్మాచమే తనుశ్చమే శర్మచమే వర్మ వర్మచమే అంగాణి చమే అస్థాని చమే పరుగుంసచమే శరీరాన్ని చమే. నిన్న మనం ఇవన్నీ కూడా మనం చెప్పుకోవడం జరిగిందనమాట. ఇక్కడ మనకి ఇంకా ఏమేం కావాలన్నా శివపరమాత్మ మనకి లభి చెప్తున్నాడు అనమాట. సువశ్చమే ప్రాణశ్చమే పానశ్చమే వ్యానశ్చమే. మనం ఏదైతే వాయువుని పీల్చుకుంటున్నామో, మనకు తెలిసి గాల్లో ఏముందంటే మనకు బతకడానికి కావాల్సింది ఏంటంటే మనకు ఆక్సిజన్ టక్కని చెప్తాం మనం. మనం బెడ్డెడ్ అయినా లేకపోతే ఇంకే సర్జరీస్ అయినా ఏ స్థితిలో ఉన్నా, లేదా ఆస్మాటిక్ స్ట్రోక్లో కానీ కార్డియాక్ స్ట్రోక్లో కానీ ఏ స్ట్రోక్ వచ్చినా సరే ముందు ఏం చేస్తామంటే మనం ఆక్సిజన్ పెట్టేస్తూ ఉంటాం. అది దానికి ప్రాణవాయువు అని పేరు. మన కోవిడ్ మూమెంట్లో కూడా అందరూ అందరూ కూడా ఆక్సిజన్ తోటి ఇంచుమించు చాలామంది రికవర్ అయ్యారు.
అలాగే ఇక్కడ మనకి ప్రాణవాయువు అంటే ఒక ఆక్సిజన్ మాత్రమే మనకి చెప్తుందనమాట సైన్స్. కానీ ఇక్కడ ఈ శివపరమాత్మ ఆ యొక్క వాయు స్వరూపంలో ఉండి మనకి ప్రాణశక్తిని అందించడంతో పాటుగా ఇంకా వాయువు ఎన్ని రకాలుగా పనిచేస్తుంది, వాయువు చేసే పనులు ఏంటి, మొత్తం మనకి పది వాయువులు ఉన్నాయి. ఆ వాయువులు ఏమి ఏం చేస్తున్నాయి మనకి? ప్రాణశ్చమే వ్యానశ్చమే, మన చిత్తం మన మనసు పనిచేయటానికి మనకి ప్రాణవాయువు అవసరం. మనం మాట్లాడటానికి మనకి గాలి అవసరం. మనం ఏదన్నా చెప్పాలన్నా, పాడాలన్నా, నవలాలన్నా, లేదా ఆహారాన్ని స్వీకరించాలన్నా కూడా గాలి అవసరం. గాలి వదులుతున్నప్పుడు కానీ పీల్చుతున్నప్పుడు కానీ మనం ఏ పని కూడా చేయలేము. అది వాటిని ఆపి తర్వాత ఆ పని చేస్తాం, మళ్ళీ గాలిని మనం తీసుకుంటాం. ఇంతేకాకుండా ఈ ప్రాణవాయువు మనకి ఏమేం చేస్తుంది, లోపలికి వెళ్ళిన తర్వాత పది రకాలుగా విభజింపబడుతుంది. ఆహార పదార్థం జీర్ణం అవ్వటానికి, జీర్ణమైనటువంటి ఆహార పదార్థంలో ఉన్నటువంటి ఎసెన్స్ ఏదైతే ఉందో అది మన శరీర భాగాలకి అంతటికి కూడా అందింపబడుతుంది ఒక వాయువు ద్వారా. ఇంకో వాయువు ఏం చేస్తుంది, మనలో ఉన్నటువంటి ద్రవాలు ఏవైతే ఉన్నాయో వాటిని సమంగా పెంచుతుంది ఒక రకం వాయువు. ఇంకో వాయువు ఏం చేస్తుంది, తిన్న ఆహార పదార్థంలో ఉన్నటువంటి హీమ్ ఏదైతే ఉందో అది రక్తం కింద మార్చి మనకి శరీరానికి అన్నిటికీ, శరీర కణాలన్నిటికీ కూడా, ప్రతి అవయవానికి కూడా రక్తం సరఫరా అయ్యేటట్టుగా ఒక వాయువు చేస్తుంది. ఇంకో వాయువు ఏం చేస్తుంది, జీర్ణమైనటువంటి ఆహార పదార్థం ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి శక్తిసారం అంతా తీసేసుకున్న తర్వాత అది ఉట్టి పిప్పి అయిపోతుంది అనమాట. ఆ పిప్పిని కూడా బయటికి గెంటడానికి కూడా వాయువే మనకి కావాలి. ఇక్కడ ఆ శివపరమాత్మ ఆ వాయువు కింద కూడా మాని అపాన వాయువు అంటారు దాన్ని, దాన్ని కింద నుంచి కూడా నెట్టే ప్రయత్నం చేసేస్తూ ఉంటాడనమాట. అంటే ఆ వాయు స్వరూపంలో ఉండి ఆ శివపరమాత్మ ఎన్ని రకాలుగా మనకి సహాయ సహకారాలు చేస్తున్నాడు. పరమాత్మ మన శరీరాన్ని నిలబెట్టడం కోసం ఎన్ని రకాలుగా మనం పొందగలుగుతున్నాం. శివుడు శివపరమాత్మ వల్ల మన లాభాలు ఎన్ని రకాలుగా పొందగలుగుతున్నాం. ఇంకా ఆ శివపరమాత్మ మనం ఏమని వేడుకుంటున్నాం తెలుసా అంటే చిత్రం, స్వామి ముసలితనాన్ని ఇవ్వవలసింది నాకు. చాలా చిత్రంగా ఉంది కదండి. ఎవరైనా బలం ఇవ్వండి, శక్తి ఇవ్వండి, సామర్థ్యం ఇవ్వండి, ధనం ఇవ్వండి ఇలా కోరుకుంటారు. కానీ ఇక్కడ ముసలితనాన్ని కూడా మనం కోరుకోమని చెప్తున్నాడు పరమాత్మ. నేను ఇస్తాను మీకు ముసలితనం కూడా అని. ఎందుకుని? ముసలితనం రావాలంటే వందేళ్ళు బతకాలి కదండి. అంటే ఇక్కడ గూఢార్థం ఏంటంటే చిరాయువు, దీర్ఘాయువు, శతమానం భవతి, ఇవన్నీ దానికే అర్థం. ప్రతి వాళ్ళు ఎప్పుడు యవ్వనంలో ఉండాలంటే కుదరదు కదండి. ముసలితనాన్ని కూడా అనుభవించాలి. నిన్న మనం చెప్పుకున్నాం, త్రేమక మెజామహ సుగంధం పుష్టివర్ధనం ఊర్వముక్షయం క్షేమమృతాతలు. అంటే ముసలితనాన్ని కూడా అనుభవించగలగాలి. ఓజశ్చమే శక్తిని సామర్థ్యాన్ని పొందగలగాలి.
శత్రువుల్ని జయించగలగాలి, శక్తుల్ని ఎది శక్ శత్రువుల్ని ఎదిరించేటువంటి శక్తి సామర్థ్యాలు మనకి కలిగి ఉండాలి, సమర్థత కలిగి ఉండాలి. దక్షత్యమే, ప్రతిదాన్ని తట్టుకునే శక్తి కూడా ఉండాలి. అది లాభం కావచ్చు, నష్టం కావచ్చు, కోపం కావచ్చు, ఏదైనా కావచ్చు, బట్ అన్నిటి కూడా మనం తట్టుకునే శక్తి మనకి లభించాలి అని శివపరమాత్మ మనం ఇలా ఈ విధంగా వేడుకుంటున్నాం అనమాట. సహశ్చమే ఆయుశ్చమే జరాచమే ఆత్మాచమే తనుశ్చమే శర్మచమే వర్మచమే అంగాణిచమే స్థానిచమే పరుగుంసిచమే శరీరాణిచమే. ఈ విధంగా ఎన్ని రకాలుగా మనకి ఆధీతంచమే, వాక్చమే, జ్యోతిశ్చమే, సువశ్చమే, స్వరశ్చమే, శ్లోకశ్చమే, శ్రావశ్చమే, శృతిశ్చమే, జ్యోతిశ్చమే, వాజశ్చమే, ప్రసవశ్చమే. చెప్పుకున్నాం ఇందాక అన్నాన్ని ఏ విధంగా మనం స్వీకరించాలి. సమస్తమైనటువంటి అన్న పదార్థాలు మనకి వండుకున్న అన్నమే అన్నం అని మనం ప్రామాణికంగా మనం మాట్లాడుకుంటాం, కానీ భోజ్య వస్తువు ఏదైనా సరే దాన్ని అన్నం అనేటువంటి సంబోధిస్తారనమాట. సమస్త రకాలైనటువంటి అన్నాలు, వివిధ రకాలైనటువంటి అన్నాలు కూడా మనం భుజించగలగాలి. తినాలి అన్న కోరిక పుట్టాలి, ఆ సమయంలో మనకి ఆకలి ఉండాలి, జీర్ణశక్తి పెరగాలి, ఆ పదార్థం లభించాలి. అప్పుడు కానీ ఆ ఆకలికి ఆ అన్నానికి ఉన్నటువంటి సత్సంబంధం ఏదైతే ఉందో అది బాగా మనకి అర్థమవుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి జఠన జఠరాగ్ని రూపంలో శివపరమాత్మ వాళ్ళ ఉదరంలో ఉండి ఆ జఠరాగ్నిని రగిల్చి రగిల్చి తర్వాత ఆహార పదార్థాలని మనకి నోటి ద్వారా అందించి దాన్ని పచనం చేసేటానికి కూడా ఆయన సహాయం చేస్తాడు మనకి. ఇన్ని రకాల కార్యక్రమముల శివపరమాత్మ ఒక్కడే చేస్తున్నాడు. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినా దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం. నువ్వు ఏ రకమైనటువంటి ఆహార పదార్థాలను తిన్నా కూడా ఆ శివపరమాత్మ లోపల ఉండి పచనం చేస్తున్నాడు ఆహారాన్ని. ఆహారంలో తిన్నటువంటి బలాలు ఏవైతే ఉన్నాయో, విటమిన్స్ కానివ్వండి, ప్రోటీన్స్ కానివ్వండి, క్యాలరీస్ కానివ్వండి, ఫ్యాట్ కానివ్వండి, షుగర్ కానివ్వండి, సాల్ట్ కానివ్వండి, అంటే సోడియం ఏదైనా సరే ఏది దేనికి దేనికి అందాలో దానికి అన్నిటి కూడా విభజించి ఆయన శరీరం అంతటికి కూడా పాస్ చేస్తున్నాడు ఆయన. అంటే శివపరమాత్మ ఎప్పుడూ బిజీ, ఎంత బిజీ షెడ్యూల్ అయింది అసలు, నిమిషం ఖాళీ ఉండడు ఆయన. మనం అట్లాగా ఒక గంట పని చేస్తే ఐదారు గంటలు రెస్ట్ కావాలంటాం. మన మోడీ గారు కూడా అసలు సెలవు లేకుండా పనిచేస్తాడట, ఆయన రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తాడంటే శివపరమాత్మ అనుగ్రహం ఆ మోడీ గారి మీద ఎంత ఉందో మనకి ఇక్కడ మనకు తెలుస్తుంది క్లియర్గా. పద్దెనిమిది గంటలు మనం వర్క్ చేయగలుగుతామండి? చేయలేము. ఒక ఇరవై నిమిషాలు అరగంట ఉపన్యాసం చెప్పేసరికి నీరసం వచ్చేస్తుంది మనకి. నాకైతే వస్తుంది, మిగతా వాళ్ళ సంగతి కాదులేండి, అసలు చెప్తున్నా మాట విషయం చెప్తున్నా అనమాట. మోడీ ఇప్పుడు డెబ్బై దాటాడు, డెబ్బై ఏళ్ళు దాటాడు, అయినా సరే రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తాడు ఆయన. అంటే శివుడైతే ఇంక ఇరవై నాలుగు గంటలకి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూనే ఉంటాడు, ఏటికి ఏడాది పనిచేస్తాడు ఆయన. ఆయనకు అసలు విశ్రాంతి అనేదే లేదు.
విశ్రాంతి లేదు ఆయనకి, ఆకలి దప్పులు లేవు, ఏవీ లేవు అనమాట. శివపరమాత్మ ఎంత బిజీ షెడ్యూల్, ఏం లోకం అండి అసలు. ఈ ఒక బ్రహ్మాండమా, ఎటువంటి బ్రహ్మాండాలు ఇంకా ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా వాటిలందరినీ కూడా ఆయన గమనించి చూస్తూ ఉంటాడనమాట. అటువంటి పరమాత్మకు మనం ఒకసారి నమస్కారం పెట్టుకుందాం. వాచశ్చ మే ప్రసవశ్చ మే ప్రయతిశ్చ మే ప్రసిద్ధిశ్చ మే ధీతిశ్చ మే క్రతుశ్చ మే స్వరశ్చ మే శ్లోకశ్చ మే శ్రావ్యశ్చ మే శృతిశ్చ మే జ్యోతిశ్చ మే సువశ్చ మే ప్రాణశ్చ మే అపానశ్చ మే వ్యానశ్చ మే సుశ్చ మే చిత్తంచ మే అధిచంచ మే వాక్చ మే మనశ్చ మే చక్షుశ్చ మే శ్రోత్రంచ మే దక్షంచ మే బలంచ మే ఓజశ్చ మే. బలం దేనికి కావాలి? బలం మనకి అసలు బలం ఎందువల్ల లభిస్తుంది? ఏ ఏ పదార్థాల్లో బలం ఉంటుంది? ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా బలం కావాలి. బలంగా ఉంటేనే మన ఓజస్సు అనేది కూడా పనిచేస్తుంది. ఎప్పుడు మనకి యువకులుగా బలంగా ఉండాలి, పిల్లల్ని పుట్టించే సమర్థత ఉండాలి, పిల్లల్ని పెంచే సమర్థత ఉండాలి. వాళ్ళకి కావలసినటువంటి ఖర్చులు ఇప్పుడు చదువు చదువుకోవటానికి, వాళ్ళ ఆరోగ్యానికి, కట్టుకోవటానికి, స్కూళ్ళ ఫీజులను అవని ఇవని ఇవన్నీ కూడా భరించే శక్తి కూడా కలిగి ఉండాలి. దక్షంచమే దక్షత. పిల్లల్ని చదివించకుండా ఒక మూల పడేసాం కానీ వాళ్ళే పెరుగుతారులే అని పడేసాం అనుకోండి, అది మహాపాపం అవుతుంది. పిల్లలకి ఏమేం కావాలో సమయానికి అన్నీ కూడా మనం అమర్చగలగాలి. వాళ్ళని పొద్దున్నే నిద్ర లేపడానికి తల్లికి బలం కావాలి, వాళ్ళని తయారు చేయడానికి తల్లికి బలం కావాలి, వాళ్ళని స్కూల్కి పంపించడానికి తల్లికి బలం కావాలి, వంట వండటానికి తల్లికి బలం కావాలి. అంటే ముందు ఆ గృహిణి బలంగా ఉంటేనే, దక్షవంతురాలు అయితేనే ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతాయి. ఒక గృహిణికి ఎంత బలం అవసరం అంటే పురుషుడి కన్నా కూడా స్త్రీకే ఎక్కువ బలం కావాలి నన్ను అడిగితే. పురుషుడు ఏదో ఒక పని పెట్టుకుంటాడు, ఆ పని మీద వెళ్ళిపోతాడు, అయిపోతుంది. కానీ స్త్రీకి అలా కాదు. ఇంట్లో ఎన్ని వ్యవహారాలు ఉంటాయి చెప్పండి. ఇల్లు శుభ్రపరచుకోవటం దగ్గర నుంచి, వంట వార్పు దగ్గర నుంచి, కూరలు, పిల్లలు, వచ్చేపోయే చుట్టాలు, అతిథులు, పెద్దలు, అత్తలు, మామలు, ఇవన్నీ ఎంత కార్యక్రమం బిజీ ఉంటుంది స్త్రీకి. కాబట్టి స్త్రీని మనం ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయకూడదు. నిన్న చెప్పినటువంటి అనువాకంలో ఒకళ్ళు ఒక ప్రశ్న వేశారండి, స్త్రీలు యాభై ఏళ్ళు దాటిన తర్వాత రుద్రాన్ని చదవవచ్చా అని. అసలు ఆ ప్రశ్నకు అర్థమే లేదనిపించింది నాకు, బాధ అనిపించింది కూడా. అసలు స్త్రీలు ఎవరు, పురుషులు ఎవరండి? అసలు స్త్రీ అనేది విడిగా పదార్థం ఉన్నదా? అట్లాగే పురుషుడు అనేటువంటి పదార్థం విడిగా ఉన్నాడా? పురుషుడు అంటే ఎవరు అసలు అర్థం? పురమునందు నివసించే వాళ్ళు పురుషులు. ఏ పురము? మన శరీరంలో ఉన్నటువంటి జీవుడు ఏదైతే ఉన్నాయో దాన్ని పురుషుడు అంటారు. స్త్రీకి శరీరం లేదా? పురుషుడికి మాత్రమే శరీరం ఉన్నదా? నా శివుణ్ణి అర్చించటానికి, అభిషేకం చేయటానికి మనకి స్త్రీ పురుష భేదం లేనే లేదు. కాకపోతే స్త్రీ పరంగా, శారీరక పరంగా కొన్ని ధర్మాలు అనేవి విడిగా ఉంటాయి స్త్రీకి. కాబట్టి ఆ సమయాల్లో అన్ని పనులు ఆపేస్తుంది స్త్రీ. ఆపటమే ధర్మం, ఆపటమే మర్యాద, ఆమెకు విశ్రాంతి ఇవ్వటమే మన ముఖ్య కారణం. కాబట్టి ఇవాళ రోజున ఎవరు కూడా ఆ సమయాల్లో విశ్రాంతి లేని తీసుకోవట్లే, అంతకన్నా ఎక్కువ పనులే చేస్తున్నారు ఇక్కడ.
అది మనకు గ్రహించుకోదగ్గ విషయం అన్నమాట. ఇక్కడ పురుషుడు ఎవరయ్యా అంటే ఒక్క పరమాత్మ ఒక్కడే పురుషుడు. మిగతా సమస్త సృష్టిలోని జీవరాశులన్నీ స్త్రీ స్వరూపాలే. పైగా స్త్రీ స్వరూపం కూడా ఇక్కడ శివస్వరూపం అని చెప్పబడుతోంది. నమ ఉగణాభ్య దశ్చ మో నమో నమోహ అని చెప్పబడుతోంది. అంటే ఆ ముప్పై మూడు రకాలైనటువంటి ఈ యుద్ధ సేనలు ఏవైతే ఉన్నాయో అందులో ఒక స్త్రీ సమూహాలు కూడా అందులో ఉంటాయి. కాళికా అమ్మవారు, వారాహి, ప్రత్యంగిర, దుర్గా, వీళ్ళందరూ స్త్రీ సమూహాలు కాదా? వాళ్ళందరూ యుద్ధాలు చేయట్లేదా? ఆ స్వరూపంలో ఉన్నది కూడా శివ పరమాత్మే అని చెప్పి ఈ మంత్రార్థం చెప్పబడుతుంది మనకి. ముందు ముందు వస్తున్న మంత్రం మీకు నేను వివరిస్తాను. కాబట్టి ఇక్కడ స్త్రీ పురుష భేదం అనేది లేదు. మీరు ఆ భేదభావం దృష్టి చూసినంతసేపు కూడా మీరు మెట్టు ఎక్కడం అనేది సాధ్యపడదు. కాకపోతే స్త్రీలకి ఏంటంటే బిజీ షెడ్యూల్ ఉంది. స్త్రీలు ఏవైనా సరే చెయ్యాలి, ఏ విధంగానైనా సరే చెయ్యాలి, ఇది నియమము తప్పదు అంటానికి స్త్రీ మీద ఒత్తిడి మనం పెట్టకూడదు. ఎందుకంటే చెప్పుకున్నాం, స్త్రీకి నానా రకాల బాధలు ఉంటాయి. నెలకు ఒక నాలుగైదు రోజులు రాకూడదు, అదొక సమయం, దాంతో నీరసించిపోతారు. లేదా గర్భిణీ స్త్రీలు తర్వాత పిల్లల్ని పాలించటం, పెంచటం, ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏమైనా సరే ఇది నేర్చుకో, ఏమైనా సరే ఇది నువ్వు చెయ్యి అంటానికి అవకాశం లేదు. ఎందుకని అప్పుడు అదే ధర్మం కాబట్టి, పరమాత్మ ధర్మస్వరూపుడు కాబట్టి. ఎవరూ కూడా ఇంట్లో పనులు ఆపేసి పిల్లల పనులు ఆపేసి పూజ చేసుకుంటా నేనంటే కుదరదు. అది ప్రకృతి స్తంభించిపోతుంది అనమాట, సృష్టి సరిగ్గా పని చేయదు. కాబట్టి ఇక్కడ స్త్రీ పురుష భేదం ఏమీ లేదు, వయోభేదం కూడా లేదు ఇక్కడ. కానీ నువ్వు ఆచరించదగ్గ ధర్మం నీకుందా లేదా, సరిగ్గా అక్షరాన్ని నువ్వు పలకగలుగుతున్నావా లేదా, ఇవి ముఖ్యమైన విషయాలన్నమాట. స్త్రీలు కూడా రుద్రాన్ని చెయ్యవచ్చు, చేయకూడదని ఎక్కడా లేదు. కంపల్సరీగా చేయాలని ఒత్తిడి కూడా వాళ్ళ మీద ఏమీ లేదు. వాళ్ళకి అవకాశం ఉంది, వాళ్ళకి ఇష్టం ఉంది, వాళ్ళ ప్రాప్తంలో ఉంది, శివపరమాత్మ అనుగ్రహం ఉందంటే వాళ్ళు ఖచ్చితంగా చేసి తీరుతారు. ఇక్కడ విశ్వంలో ఉన్న జీవులన్నీ కూడా చెప్పుకున్నాం స్త్రీ స్వరూపాలే. ఇదే విషయాన్ని మనకి భాగవతంలో శ్రీకృష్ణుడు కూడా తెలియజేస్తాడు. పురుషుడు ఒక్కడే శ్రీకృష్ణుడు, మిగతా వాళ్ళందరూ కూడా స్త్రీ స్వరూపాలే. మిగతా ఉన్న గోపికలు కానీ, అష్టభార్యలు కానీ, మిగతా వాళ్ళు కానీ, స్నేహితులు అవన్నీ కూడా స్త్రీ స్త్రీలే మొత్తం. పరమాత్మ ఒక్కడే పురుష స్వరూపం. అదే మనకి భాగవతంలో ఇంకా విశదంగా చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. ఇదే విషయాన్ని మనకి రుద్రంలో కూడా చెప్పడం జరిగింది. స్త్రీమూర్తి స్వరూపంలో ఉన్నది కూడా శివపరమాత్మే. ఎందుకంటే సంహారమూర్తి సంహారమూర్తి స్త్రీ అయినప్పుడు ఆమెకి రుద్రుడి శక్తి కూడా కావాలన్నమాట. రుద్రశక్తి కావాలంటే అది పురుష శక్తి కింద లెక్క పడుతుంది.
ఒక్క నిమిషం.
కాబట్టి ప్రతిదీ కూడా శివస్వరూపం అని ఇక్కడ మనం గ్రహించుకోవాలన్నమాట.
మమ్మీ.
వాజశ్చ మే ప్రసవశ్చ మే ప్రయసిశ్చ మే ప్రసిశ్చ మే ధీతిశ్చ మే క్రతుశ్చ మే స్వరశ్చ మే శ్లోకశ్చ మే శ్రావశ్చ మే శృతిశ్చ మే జ్యోతిశ్చ మే సువశ్చ మే ప్రాణశ్చ మే. ఈ విధంగా ప్రతిదీ కూడా ఆ శక్తి సమర్థతలు నాకు ఇవ్వవలసింది. కాబట్టి మనకి అన్ని రకాలైనటువంటివి ఆహార పదార్థాలు అన్నీ కూడా వాయువులు సమస్తం కూడా శివస్వరూపం అనే విషయం మనం ఇక్కడ గ్రహించుకోగలగాలన్నమాట. కాబట్టి ఇక్కడ స్త్రీ పురుష భేదం అనేది మనం చూడాల్సిన పనే లేదు అసలు. నీకు అవకాశం ఉంది, చేయగలిగే అవకాశం ఉంది, సమయం ఉంది, బలం ఉంది, చేయగలం అనుకున్నప్పుడు ఖచ్చితంగా చేయొచ్చు. కాకపోతే ఇక్కడ లంగ్స్ కెపాసిటీ, స్వరము లంగ్స్ కెపాసిటీ అనేది కొంచెం కష్టం అవుతుంది స్త్రీలకి. ఎందుకని? గర్భాశయం ఎక్స్ట్రాగా ఉంటుంది, పురుషుడి కన్నా ఎక్స్ట్రాగా ఉంటుంది స్త్రీకి. కాబట్టి మనకి ఊపిరి బిగబట్టడంలో ఆ స్త్రీకి చాలా కొంచెం బలం అనేది సరిపోదన్నమాట. లంగ్ కెపాసిటీ కావచ్చు, వాయువు తిరగటానికి కావాల్సినటువంటి స్థలం స్త్రీలకు చాలా తక్కువగా ఉంటుంది లోపల ఇన్నర్ ఆర్గన్స్లో. కాబట్టి స్త్రీలు చెయ్యలేకపోతున్నారు తప్ప చెయ్యకూడదనేటువంటి నియమం మాత్రం ఎక్కడా లేదు. కాబట్టి శివపరమాత్మను తలుచుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా అర్హతే, అందరూ కూడా చెయ్యవచ్చు. ఎందుకంటే ఇందులో భయంకరమైనటువంటి వికృతమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి అర్థాలు అర్థాలు కానీ మంత్రాలు కానీ ఏవీ లేవు. మనం ఇందాక చెప్పుకున్నాం, మన ఈ సృష్టిలో ఏమేం జరుగుతున్నాయో, నార్మల్గా ఏమేం జరుగుతున్నాయో అవన్నీ కూడా ఇందులో అర్థాలుగా ఉన్నాయి తప్ప వేరేగా దృష్టితో మనం దీన్ని మనం చూడటానికి వీలు లేదు. ఏముంది ఇందులో? ఒక ఒక విషయం చెప్తా, వాజశ్చమే ప్రసవశ్చమే ప్రయ ప్రయతిశ్చమే అని ఉంది. అంటే స్వామి నాకు అన్నాన్ని కల్పించు, అన్నం తినే ఇచ్చని కల్పించు, అన్నాన్ని ప్రసాదించు, అన్నాన్ని జీర్ణం చేయి అని అడుగుతున్నాం. ప్రతి జీవికి అన్నం అవసరమే కదండి. ఇక్కడ స్త్రీలకు అన్నం అక్కర్లేదు, పురుషులకే కావాలనే ఏదైనా నియమం ఉందా? లేదు కదా. మీకు అవకాశం ఉంది, సందర్భం ఉంది, బలం ఉంది, నేర్చుకోగలరప్పుడు నేర్చుకోండి. శివపరమాత్మ చక్కగా అభిషేకం చేసుకోండి నీటితో ద్వారా, అభిషేకంతో, నీటితోనో విభూతితోటో గంధంతోటో పుష్పాలతోటో పసుపు కుంకాలతో దేంతో అయినా సరే శివుడికి అర్చన చేయవచ్చు. మీకు లభించిన పూజా ద్రవ్యాలు బట్టి వాటి బట్టి చేసుకోవచ్చు. చెయ్యకూడని విషయాలు మాత్రం కొన్ని ఉన్నాయి. అవి నేను తర్వాత మీకు ముందు ముందు అనువాకాల్లో నేను ఖచ్చితంగా మీకు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తానన్నమాట. కాబట్టి ఇక్కడ శివపరమాత్మ ఇన్ని రకాలుగా మనకి వ్యాపించి ఉన్నాడనమాట. వాయు రూపంలో, అగ్ని రూపంలో, ఐశ్వర్యం రూపంలో, ఆహార పదార్థాల రూపంలో, ప్రతి దాంట్లో కూడా ఇక్కడ శివపరమాత్మ శక్తి మనకి గోచరం అవుతోంది. ఇంతకి చెప్పొచ్చేది ఏంటంటే శివుడు కానిది ఏదీ లేదు, శివుడు లేనిది ఏదీ లేదు, శివశక్తి లేనిదే మనం ఎందుకు పనికిరాము. ఎందుకంటే మహాభారత యుద్ధం జరిగేటప్పుడు అర్జునుడు బాణం వేసినప్పుడు ఇప్పుడు పూర్తిగా బాణం వెయ్యక ముందే అవతల శత్రువు సంహరింపబడుతున్నాడు. అర్జునుడికి అర్థం కాల. యుద్ధం అంతా అయిపోయిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మని అర్జునుడు అడుగుతాడు, పరమాత్మ నేను ఒక సందేహంగా ఉంది, నేను నాకు సందేహం నువ్వు తీరుస్తావా అని అడుగుతాడు. ఏంటో చెప్పు అంటాడు. ఏమీ లేదు, నేను బాణం పూర్తిగా వేసి ఎక్కువ పెట్టానే లేదో అవతల వాడు గాయపడి చనిపోతున్నాడు, తర్వాత వెళ్ళి నా బాణం తగులుతుంది, ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నవ్వుతాడు. నవ్వి, అది రుద్ర పరమాత్మ యొక్క శక్తి, అది భగవత్ శక్తి, అది వాళ్ళు చావాలని అక్కడ రాసి పెట్టే ఉంది. ఎందుకంటే నీ బాణం చంపేలోపు ఆయన ముందు తీసిన తర్వాతే నీ బాణం తగులుతుంది, నీ బాణాన్ని చంపేంత శక్తి నీకు లేదు. అక్కడ నీకు ఆ పరమాత్మ సహాయపడటం వల్లనే అవతల శత్రువు నీకు నిర్జింపబడుతున్నాడు అని విశదంగా చెప్తాడు. ఎందుకంటే బాణం తగులుతూ ఉండగానే ఈ ఆలోపే అక్కడ గాయం అయిపోయి చచ్చిపోతున్నాడు అనమాట ఆ శత్రువు. కాబట్టి ఇక్కడ శత్రువుని నియంత్రించే శక్తి పరమాత్మ అనుగ్రహం వల్లనే వస్తుంది మనకి. నేనేదో గన్ను తీసుకున్నా, నేనేదో కట్టె తీసుకున్నా, నేనేదో బాణం వేసా, నేనేదో పుల్ల వేసా, శత్రు సమూహాలను జయించానంటాం. అది కాదు అక్కడ అర్థం. పరమాత్మ అనుగ్రహం ఉంటేనే నువ్వు శత్రువుల్ని ఎదిరించగల శక్తి నీకు వస్తుంది, శక్తి సామర్థ్యాలు నీకు లభిస్తాయి. అసలైన శత్రువులు ఎవరు ఇంతకీ? మొట్టమొదటి అనువాకంలో చెప్పుకున్నాం. పరమాత్మ సహాయం కూడా అందుకు మనకి కావాలి. ఎందుకని? మనలో ఉన్నటువంటి అరిషడ్వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని జయించటానికి పరమాత్మ మనకి శక్తిని ప్రసాదించాలి. శక్తి అంటే అదే అసలైన శక్తి అనమాట. కాబట్టి ఇన్ని రకాలుగా ఆ పరమాత్మ విన్యాసం చక్కగా ఉంది. రేపు కూడా చెప్పే ప్రయత్నం చేస్తానండి. జై హింద్, మేరా భారత్ మహాన్.